Hi friends, welcome to our channel georgeconnectingvlogs. చెప్పా. Hi friends, welcome to our channel
Hi friends, ఏకట sir
georgeconnectingvlogs.
Dodge కలస్ touch.
సరే, నేను చెప్పింది చెప్తావా?
ఈడ బాల బడికోడు.
ఏందాడు చూస్తున్నావా?
ఓన్ బాల అంటున్నాడు.
స్కూల్కి రోజా?
సరే సరే, నువ్వు పైకి పైకి మామ, మామ పైకి లేదు అదే.
తలకత్తి వేస్తా పోయాను.
సరేలే, నేను చెప్పింది చెప్పు. ఇప్పుడు మంచి మంచి పని ఉంది, చేస్తావా?
చేస్తా.
చేస్తావా లేదా?
నా దగ్గర పని చేస్తాను.
అది నీకు దగ్గ పనే.
చేయలేను పని.
ఏం పని అంటే అది, ఇది 1000 మంది 1000 కోతులు ఉన్నాయి.
చూడు మా ఏం
చెప్పేదేనరా, సీరియస్గా చెప్తుంటే నువ్వు చేస్తావా చేయవా? నువ్వు ఆడ పని చేయలేవు.
ఏ కోతులు ఉన్నాడు, ఏ కోతులు పోవాలనా?
అట్టు కాదు, నువ్వు చేస్తావు.
చేస్తానులే.
ఉండు, 1000 కోతులు ఉన్నాయి. ఆ కోతులకంతా ఉదయం లేచి నువ్వు ఏం చేయాలంటే పేర్లు చూడాలి.
ఏ కూతురుకా?
సీరియస్గా పని అడిగినావు నువ్వా?
నువ్వు వయసు నువ్వు ఏ కోతురు కంటే పేర్లు చూసుకో. ఒక పేరు కావాలంటే పొద్దుపోతుంది మొత్తం అందరు చూసుకోవాలంటే ఏమో.
సీరియస్గా పని అడిగినావు.
ఏందే ఒక కోతురు చూసుకోవాలంటే ఎన్ని కోతులా? ఈ కోతులు చూసుకోవాలంటే ఒక్కరోజు చేయాలి చూస్తావా?
ఒకే రోజులో చూడాలా?
ఏ 5-6 సంవత్సరాలు వస్తుంది. ఏ 5 కోతులు అంతంత 2 రోజులు 3 రోజులు పడుతుంది.
ఏంది పేర్లు చూసేది? ఒరే, ఒక కోతికి ఒక నిమిషంలో చూసేసి.
చూసేస్తాము. ఆ కోతులు గుమ్ముంటాయా? ఇటు గీత ఇవంటి గీత మమ్మల్ని.
సరే సరే, 1000 కోతులకి పేర్లు చూడకపోతే పోయినావు, స్నానాలు చేపిస్తావా రోజుకా?
నేను చెప్పలేను.
తిరిగి చెప్తా, తిరిగి మామ చెప్పు మా, అడిగేదానికి పని కావాలంట.
చాలా సామాన్లు చేయాలంటే మనకు పైపు బిడేసట అందరు కోతులు నుంచి మొత్తం బిడేస్తారు, పైపు కడిగేస్తారట.
అడిగేస్తా. లేకపోతే ఇంకో పని చేయి, అది చేయలేకపోతే పని. 1000 సింహాలు ఉన్నాయి, పెద్దడివి అది.
ఏంది సింహక్కడ పోవాలి?
కాదురా, 1000 సింహాలు ఉన్నాయి, పెద్దడివి అది.
నిజమే.
ఉదయం లేస్తేనే వాటికి నువ్వు పళ్ళు తోమాల చేత్తో.
పళ్ళు ఆయన
నవ్వుతావేంద్రా, నిజం సీరియస్గా
అదియా?
తిరిగిరా.
నన్ను చంపేదా నీకు బాగుండేది నువ్వా?
1000 సింహాలకి పళ్ళు
సింపుల్ అక్కడ పోయేసి నోట్లో పడిపోతే నేను చచ్చిపోతే ఇంకా కడిగేది నేను.
అయ్యి నేను చంపివు. 1000 సింహాల మధ్యలో నిన్ను వదిలేస్తారు.
ఏందే?
సింహాల మధ్యలో
వదిలేస్తే మొత్తం వదిలేసుకుని తినేస్తాను.
ఒక్కొక్క సింహానికి పళ్ళు తోమేయాలి నువ్వు.
ఏందే సింహకు పులు తాగుతావా నన్ను తినేస్తాయా?
తినవురా, నోట్లు చేయి పెట్టి తోమాల.
నోట్లో పెడుతాం తల పెడుతావా అంట. నేను పోయేస్తాను, అవి తినేది కూడా తినేస్తాయి మొత్తం మనిషిని.
మరి ఏం చేస్తావు అయితే?
పులు పెడుతా తామంటున్నావా మొత్తం తినేస్తా.